పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక. పౌలు చెరసాలలో ఉన్న సమయంలో ఈ ఉత్తరం రాశాడు. అది కొత్త నిబంధనలోని పౌలు రాసిన ఉత్తరాల్లో అతి చిన్నది. అయితే దాని సైజు చూసి మోసపోకండి. పౌలు రాసిన అద్భుతమైన రచనల్లో ఇది ఒకటి. ఈ ఉత్తరం రాయడానికి గల నేపథ్యం గమనిద్దాం. ఫిలేమోను కొలసీ పట్టణంలోని ఒక ధనవంతుడైన రోమా పౌరుడు. పౌలు ఎఫెసులో చేసిన పరిచర్య సమయంలో అతన్ని కలిసుండొచ్చు. అతడు యేసు అనుచరుడుగా మారాడు. ఆ తరువాత పౌలు సహపనివాడైన ఎపఫ్రా కొలస్సీలో ఒక యేసు సమాజాన్ని స్థాపించినప్పుడు ఫిలేమోను ఆ సంఘంలో ఒక నాయకుడయ్యాడు. రోమా ప్రపంచంలో అన్ని ధనిక కుటుంబాలలాగా ఫిలేమోనుకు కూడా స్వంత బానిసలుండేవారు. వారిలో ఒకని పేరు ఒనేసిము. ఒక సమయంలో వారిద్దరికీ తీవ్రమైన కలహం చెలరేగింది. ఒనేసిము ఫిలేమోను విషయంలో తప్పు చేశాడు. అది దొంగతనం కావచ్చు, లేక అతణ్ణి మోసం చేయడం కావచ్చు. మనకి సరిగ్గా తెలియదు. తరువాత ఒనేసిము ఆ ఇంటి నుండి పారిపోయాడు. తరువాత ఒనేసిము చెరసాలలో ఉన్న పౌలును కలిశాడు. బహుశా ఏదైనా సహాయం కోసం అయ్యుండొచ్చు. ఆ ప్రక్రియలో అతడు యేసులో విశ్వసించి పౌలుకు ప్రియమైన పరిచారకుడయ్యాడు. కాబట్టి ఈ ఉత్తరం రాయడంలో పౌలు కష్టమైన బహు సున్నితమైన పరిస్థితిని ఎదుర్కోవలసి వచ్చింది. ఒనేసిమును క్షమించి తిరిగి తన ఇంటిలోకి తీసుకోమని మాత్రమే కాక అతణ్ణి ఒక బానిసగా కాక మెస్సయాలో ఒక సోదరునిగా అంగీకరించమని ఫిలేమోనును అడగబోతున్నాడు. అదెలా చేశాడో మనం ఇప్పుడు చూస్తాం. మొదట ఫిలేమోనును ప్రశంసిస్తూ యేసు పట్ల, ఆయన ప్రజల పట్ల అతని ప్రేమ నమ్మకత్వాలను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెబుతూ తన ఉత్తరాన్ని ప్రారంభించాడు. తరువాత ఈ కింది మాటలు రాస్తూ అతడు తన విన్నపానికి మార్గం ఏర్పరచుకున్నాడు. ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యాకారి కావలయునని వేడుకొనుచున్నాను. ఇక్కడ పాలివారు లేక గ్రీకు భాషలో కొయినోనియా అనే మాట కీలకమైంది. దాని అర్థం పంచుకోవడం లేక పరస్పర సహకారం అని. ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది కలిసి దేనినైనా పొంది దానిని తమలో పంచుకున్నప్పుడు దానిని పాలిభాగం అనవచ్చు. యేసులో విశ్వాసం ఉంచడం అంటే ఆయన అనుచరులు అందరూ సమానమైన పాలివారు అని గుర్తించి దేవుని ప్రేమను, ఆయన కృపను పంచుకోవడం. పౌలు దృష్టిలో యేసు అనుచరుల మధ్య ఉండే కొయినోనియా అనే అనుభవం కేవలం ఆలోచించదగిన ఒక తలంపు కాదు. అది నీ సంబంధ బాంధవ్యాల్లో ఆచరించి చూపవలసింది. ఆ భావనతో పౌలు ముందుకు సాగుతున్నాడు. చివరికి అతడు ఒనేసిము ప్రసక్తి తీసుకొచ్చాడు. తాను ఉన్న జైలులో ఒనేసిము తనకు ఒక కొడుకయ్యాడని పౌలు చెప్పాడు. అంటే ఒనేసిము పౌలు ద్వారా మారి యేసుకు తన జీవితాన్ని సమర్పించాడు. కాబట్టి ఇప్పుడు పౌలు, ఒనేసిము మెస్సయా కుటుంబంలో సభ్యులన్నమాట.
ఒనేసిము ఆ జైలులో పౌలుకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. పౌలుకు అతణ్ణి తన దగ్గరే ఉంచుకోవాలని ఉన్నప్పటికీ తాము యేసు అనుచరులమని చెప్పుకోవాలంటే ఫిలేమోనుతో అపరిష్కృతంగా ఉన్న అతని వివాదం సమసిపోవాలి అని పౌలుకు తెలుసు. కాబట్టి అతడు ధైర్యంగా ఈ విన్నపాన్ని చేస్తున్నాడు. ఫిలేమోను ఒనేసిమును ఒక స్వతంత్రుడుగా వెనక్కి తీసుకోవడమే కాక అంతకంటే ఎక్కువగా ప్రభువులో ఒక ప్రియమైన సోదరునిగా అంగీకరించమని కోరాడు. ఇది చాలా విపరీతమైన కోరిక. రోమా చట్టం ప్రకారం ఒనేసిమును పట్టుకొని శిక్షించి జైలులో పెట్టించడానికి ఫిలేమోనుకు న్యాయమైన హక్కు ఉంది. పౌలు కేవలం ఒనేసిమును క్షమించమని మాత్రమే అడగడం లేదు. గతంలో తన బానిసగా ఉన్నవాణ్ణి కొలస్సీ పట్టణంలోకి సామాజికంగా సమానమైన ప్రతిపత్తితో ఒక కుటుంబ సభ్యుడుగా ఆహ్వానించమని కోరుతున్నాడు. ఇది దయచూపించడం కంటే చాలా ఎక్కువైంది. ఇలాంటిది ఎక్కడా వినలేదు. అది ఒక బానిసకు స్వేచ్ఛను ప్రసాదించి అతణ్ణి ఒక కుటుంబ సభ్యునిగా పరిగణించడం. రోమా సామాజిక విలువల వ్యవస్థను అది తలకిందులు చేస్తుంది. ఫిలేమోను ఆ విధంగా ఎందుకు చేయాలి? పౌలిక్కడ ఒక అత్యద్భుతమైన విధానంలో అడుగులు వేశాడు. తన ప్రారంభ ప్రార్థనలోని ఒక కీలకమైన పదాన్ని ఇక్కడ ప్రస్తావించాడు. అతడన్నాడు, నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల, ఇక్కడ కూడా కొయినోనియా అనే గ్రీకు పదం వాడుతూ ఒనేసిమును నన్నుగా భావించి చేర్చుకో. అతడు నీ పట్ల తప్పు చేసి ఉంటే లేక నీకేమైనా అచ్చి ఉంటే అది నా లెక్కలో చేర్చు, దానిని నేను చెల్లిస్తాను. ఈ విన్నపంలో పౌలు బోధించిన సువార్త సందేశం ఆచరణాత్మకంగా చూడవచ్చు. మొదటిగా అది సమాధానపడడం. అది కొరింథీయులకు రాసిన ఉత్తరాల్లో చెప్పినట్టు దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచూ. ఈ పరిస్థితిలో పౌలు తనను తాను యేసు స్థానంలో ఉంచుకున్నాడు. అతడు ఒనేసిము చేసిన తప్పుల పరిణామాలను తానే భరిస్తాడు. ఒనేసిము ఫిలేమోనుతో సమాధానపరచబడడం కోసం అయ్యే వెలను పౌలు చెల్లిస్తాడు. అయితే పౌలు సందేశం కేవలం ఒక చట్టబద్ధమైన ఒక ప్రక్రియ మాత్రమే కాదు, అది కొయినోనియా గురించి కూడా చెబుతున్నది. దేవుని ముందు ఒనేసిము, ఫిలేమోను, పౌలు అందరూ సమానమే. క్షమాపణ విషయంలో అందరికీ ఒకే అవసరత ఉంది. శిలువ ముందు వారందరూ ఒకే స్థాయిలో నిలబడి ఉన్నారు. దాని అర్థం ఫిలేమోను, ఒనేసిము ఇక ఎంతమాత్రం యజమాని బానిస అనే సంబంధంలో కొనసాగడానికి వీల్లేదు. వారు కుటుంబ సభ్యులు. క్రీస్తులో వారు సహోదరులు. పౌలు ఫిలేమోనుకు కొలసీ సంఘానికి చెప్పినట్టు దేవుని ఈ కొత్త కుటుంబంలో గ్రీకులని, యూదులని, సున్నతి పొందినవారు పొందనివారని, పరదేశులు, అనాగరికులు, బానిసలు, స్వతంత్రులు అనే తేడాలు లేనేలేవు. మెస్సయ్య అంతటిలో ఆ ప్రజలందరిలో ఉన్నాడు. తాను వేడుకున్న దానికంటే ఎక్కువగానే ఫిలేమోను చేస్తాడని నమ్మకం వ్యక్తపరుస్తూ పౌలు ఈ ఉత్తరం ముగించాడు. తాను జైలు నుండి విడుదల కాగానే వారిని సందర్శిస్తానని, అందుకోసం తనకు ఒక బస సిద్ధం చేయమని అతడు అడిగాడు. తరువాత కొన్ని చివరి శుభాకాంక్షలతో పౌలు ఉత్తరాన్ని ముగించాడు. పౌలు ఫిలేమోనుకు రాసిన ఈ ఉత్తరం చాలా ప్రభావసహితమైంది. పౌలు రాసిన వాటిలో యేసు మరణం, పునరుత్థానం గురించి ప్రస్తావించని ఒకే ఒక్క ఉత్తరం ఇది. అది ఏదో పొరపాటున జరిగింది కాదు. అతడు తన చర్యల ద్వారా సిలువను ప్రదర్శించి చూపుతూ ఉన్నప్పుడు సిలువను గూర్చి ప్రత్యేకంగా వివరించాల్సిన పనిలేదు. సిలువ అర్థం ఏమిటో పౌలిక్కడ ప్రత్యక్షంగా చూపించాడు. ఒనేసిము, ఫిలేమోను ఇద్దరూ దేవునితో ఒకరితో ఒకరు సమాధానపడడానికి తనను తాను ఒక సాధనంగా చేసుకున్నాడు. యేసును గురించిన శుభవార్తలో ఇమిడి ఉన్న విషయాలు పూర్తిగా వ్యక్తిగతమని, అవి ఎన్నటికీ రహస్యమైనవి కావని ఈ ఉత్తరం మనకు తెలియజేస్తుంది. క్రీస్తులో ఫిలేమోను, ఒనేసిములు సోదరులు అనే సత్యం వారి యజమాని బానిస సంబంధాన్ని అసంబద్ధంగా మార్చింది. ప్రజలంతా సరిసమానంగా దేవుని కృపను పంచుకునే ఒకే ఒక్క స్థలం యేసు కుటుంబం. అది ఒక కొత్త రకమైన సమాజం, లేక కొలస్సీలో పిలిచినట్టు అది ఒక కొత్త మానవాళి. అక్కడ ప్రజల విలువలు, సామాజిక స్థాయిని వారి జాతి, లింగభేదం, సాంఘిక ఆర్థిక స్థితిగతులు నిర్ణయించవు. క్రీస్తులో ఉన్నవారంతా కేవలం యేసు ద్వారా లభించిన దేవుని స్వస్థతను అందరూ కలిసి సమానంగా పంచుకునే ఒక కొత్త మానవాళి. పౌలు ఫిలేమోనుకు రాసిన ఉత్తరం మనకందించే సందేశం ఇదే.